హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ thota Naresh. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబం మీరు అందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు మీ కుటుంబానికి ఉగాది శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే ఉగాది పండగ ఎంతవరకు వచ్చింది అనేది చెప్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మా అమ్మ అయితే ఇప్పుడు దేవుడికి పూర్ణాలు అయితే చేస్తుంది ఫ్రెండ్స్. పూర్ణాలు చేస్తుంది. పొద్దున్న లేచినాం, దేవుడికి పూజ చేసాం, అయిపోయింది. మామిడి తోరణాకులు అన్నీ కట్టాం. 1 కేజీ మటన్ వచ్చింది, మటన్ కూడా వచ్చింది. ఇప్పుడైతే పూర్ణాలు చేస్తున్నాం. పూర్ణాలు అంటే కొంచెం అది ప్రాసెస్ ఉంటుంది. పూర్ణాలు చేస్తున్నాం. తోరణపాకు కూడా కట్టినాం, తోరణపాకు కట్టినాం. పూర్ణాలు అయితే కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. పూర్ణాలు కూడా అయిపోయినాయి. ఇక్కడ ఇదైతే మాది వంటగది. వంటగదిలో ఇక్కడ మా దేవుడి ఫోటోలు ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఫ్రెండ్స్, ఇల్లు పని అయితే కొంచెం పెండింగ్ ఉంది, చాలా వరకు అయిపోయింది, కొంచెం పెండింగ్ ఉంది. కొంచెం పెండింగ్ కూడా అయితే కాల్ చేయాలనుకున్నాం. మేము ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత 2 పండుగలు చేసాం ఫ్రెండ్స్. ఒకటి శివరాత్రి చేసాం, ఇంకోటి ఇప్పుడు ఉగాది చేస్తున్నాం. 2 పండుగలు చేస్తున్నాం. ఇంకొంచెం ఇప్పుడైతే ఇప్పుడు మనకి ఏంటంటే అంత సీజన్గా మనకు తెలుసుగా, మనకి బండి ఉందనేది తోలుతారనే సీజన్గా. ఇంకో 4 రోజులు అయితే ఈ సీజన్ అంతా అయిపోయింది. అయిపోగానే మిగతా పెండింగ్ ఇక ఇదంతా తోలదైతే అనుకున్నాం ఫ్రెండ్స్. అందరికీ ఉగాది అంటే ఇక కంపల్సరీ ఒక కొత్త వస్త్రం అనేది కొనుక్కున్నాను. నేను కూడా ఖమ్మం పోయి ఒక 2-3 షర్ట్లు కొనుక్కున్నా. ఖమ్మం నిన్న నైట్ ఖమ్మం పోతే ఖమ్మంలో ఉన్న జనాలు అసలు మామూలు కాదు ఫ్రెండ్స్. ఎటు పోయినా ఫుల్లు జనాలు, ఫుల్లు షాపులు మొత్తం నిండిపోయి అసలు జనాలు మాత్రం మామూలు ఉండట్లేదు. ఇంకెంత జనాలు ఉన్నా కానీ నేను కొద్దిగా కొద్ది గొప్ప 1-2 షర్ట్లు తీసుకొని వెంబటే బయటకు వచ్చేసిన. అందులో ఇది ఒక షర్టు. ఎలా ఉంది ఫ్రెండ్స్ మన షర్ట్ అయితే? ఓకే, మటన్ కూడా తెచ్చాం ఫ్రెండ్స్. మటన్ కూడా ఉండాలి, మటన్ కూడా ఉడకలేదు, ఉడికిద్ది కొంచెం అయితే
ఇంటికి ఫోన్ చేయరా పోడా.
చేద్దాం. ఉగాది అంటే అంత ఉగాది పండగ, ఉగాది పచ్చడ, ఉగాది అవును ఉగాది పచ్చడి చేస్తాను.
నువ్వు చేసావా?
ఉగాది పచ్చడే,
నువ్వు చేసిన అంటున్నా.
ఉగాది పచ్చడి, ఉగాది పచ్చడి రోజు ఉగాది పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్. 6 రకాల దోనితో చేస్తారు. తీపి, చేదు, పులుపు, వగర, ఇంకా అన్నీ ఉంటాయి. చేస్తాం. ఇప్పుడు అయితే ఇక కొంచెం ఆయన తర్వాత చేద్దాం, మరి ఇప్పుడే కాదు, కొద్దిగా ఆయన తర్వాత చేయాలి. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? టైం 7:08 అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. Okay bye friends. మీకు మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, thota Naresh Vlogs. Okay bye friend. చేయను చేయి ఛానల్ అయింది వీడియో తీయక చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. Okay bye friends.